ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా చూద్దాం. యుగానికి ఒక్కడు పుడతారబ్బా మంచోళ్ళు, అంటే తలరాతను మార్చేవాళ్ళు. అందరూ మంచోళ్ళే, నీ కాదు అంటలేను, కానీ ఆ చేసే సామర్థ్యత కలిగిన వ్యక్తులు యుగానికి ఒకరు ఉంటారు. దాంట్లో మనం ముఖ్యంగా చూసుకుంటే కాటన్ బ్యారేజ్ మీ అందరికీ తెలుసు కదా. నాడు కాటన్ ఎప్పుడు చరిత్రలో చాలా చూసాం. నాడు బ్రిటిష్ కాలంలో సర్ అర్థన్ కాటన్కు సంబంధించి ధవళేశ్వరం బ్యారేజీని నిర్మించారు. ఆ తర్వాత రైతులకు మేలు జరగాలని కష్టపడి గోదావరి జలాలకు నీరందించారు. ఆ జిల్లాలన్నీ కూడా సస్యశ్యామలం చేశారు. అలాంటి కాటన్ మీద బ్రిటిష్ ప్రభుత్వం హెమిగ్రిటన్ కమిషన్ వేసింది. బ్యారేజ్ కట్టి నీళ్లు ఇచ్చిన కాటన్ను ఆ కమిషన్ 900 ప్రశ్నలు అడిగింది. విచారణ పేరుతో చాలా కాలం వేధించింది. అయినా కాటన్ గోదావరి జిల్లా ప్రజల గుండెలలో జలప్రదంగా కూడా నిలిచి ఉంటారు. ఇప్పటికీ ఆయన దేవుడిలా కొలుస్తారు. ఇది వాస్తవమైన విషయం. గోదావరి జిల్లాలకు వెళ్తే సర్దార్ కాటన్కు సంబంధించి ఈయనని ఇప్పటికీ కూడా ఎట్లా అంటే దేవుని లెక్క పూజిస్తారు. ఇప్పుడు కాటన్లా కేసీఆర్ చరిత్ర పుటలలో నిలుస్తారు. ఎందుకు అంటే కాటన్ లాగానే కేసీఆర్ కూడా Telangana రైతులకు మేలు జరగాలని, ఇక్కడి ప్రజల నీటి కష్టాలు శాశ్వతంగా తొలగిపోవాలని కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. ఎన్ని కమిషన్లు వేసినా, ఎవరెన్ని ఆరోపణలు చేసినా కేసీఆర్ చరిత్ర పుటలలో Telangana ప్రాంత గుండెలలో శాశ్వతంగా నిలుస్తారు. కాళేశ్వరం ముమ్మాటికి Telangana వరప్రదాయనే, రాష్ట్ర భవిష్యత్తుకు అది వెనుముక్క, గుండెకాయ, Telangana కు జీవ ఆధారం అంటూ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. సో మొత్తానికి కేసీఆర్కు సంబంధించి కాళేశ్వరంతో Telangana తలరాత మార్చిన జల ప్రదాత అంటూ కూడా ఇది నేను చెప్పిన మాటనో మీరు చెప్పిన మాటనో కాదు, ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది water man of India Rajender Singh. ఎవరైనా 2022 ఫిబ్రవరి 15న ఆయన పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క అంశాన్ని ఏం మాట్లాడినారు. Telangana లో నిర్మించిన సాగునీటి ప్రాజెక్టులు అద్భుతం. సీఎంగా కేసీఆర్ Telangana ను జీరో నుంచి హీరోగా మార్చారు. 7 ఏళ్ల వ్యవధిలోనే దేశంలోనే రోల్ మోడల్గా Telangana అభివృద్ధి చెందుతున్నది. సాగునీటిపై ఇతర రాష్ట్రాలు Telangana ను అనుసరించాలి. ఇతర రాష్ట్రాల సీఎంలు కేసీఆర్ను చూసి ఎంతో నేర్చుకోవాలి. ఇది రాజేందర్ సింగ్ అన్న మాట. ఈ ఒక్క మాట ఇంటే ఇక కాంగ్రెస్ గుండెలలో గుబులు పుడుతుంది. ఇక నెక్స్ట్ వన్, ప్రజల ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు కొన్ని ప్రాజెక్టులు చేపడతాయి. అందులో భాగంగా Telangana లో కొన్ని ప్రాజెక్టులు నిర్మించాం. ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన కాళేశ్వరం నిర్మించారు. దీనివల్ల కొన్ని వేల ఎకరాలలో సాగు జరుగుతున్నది. Telangana వరి ధాన్యంలో సాగులో ఎంతో పురోగతి సాధించింది. 2025 మే 21న సుప్రీంకోర్టు బెంచ్పై న్యాయమూర్తి జస్టిస్ సతీష్ చంద్ర శర్మ వ్యాఖ్యలు ఇవి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే వాస్తవ ప్రతిదృశ్యం ఇది, Telangana యావత్తు సమాజానికి కూడా తెలవాల్సిన విషయం. ఎందుకంటే Telangana ప్రాంత వ్యాప్తంగా కూడా జస్టిస్ సతీష్ చంద్ర శర్మకు సంబంధించి చాలా క్లారిటీగా కూడా వారు చెప్పిన అంశం. ఇక ఇంకొక అంశం ఏంటంటే, ఇది కూడా Telangana ప్రాంత ప్రజలకు తెలవాల్సిందే. ఎవడో ఒకడు మన కోసం చరిత్ర గతిని శాసిస్తే ఏంది చరిత్ర గతిని శాసిస్తే వాడేపో మొగాడ అంటాం, ఇగో వాడుగా మొగాడంటాం. అంటే పూర్తి స్థాయిలో కూడా పంచాంగాల ఆవరణ దాటి గడియారాలను బద్దలు చేసుకుని కాలం ప్రవహిస్తే ఆహో అదో శకం అంటాం, ఓహో అదో యుగం అంటాం అంటూ కూడా లెనిన్ కావ్యానికి సంబంధించి చూస్తున్నాం. ఎవడో ఒకడు ఏంది అంటే పూర్తి స్థాయిలో ఉద్ధరించడానికి లేదా చరిత్రను మార్చడానికి, తలరాతను మార్చడానికి పూర్తి స్థాయిలో కూడా పుడతారు, అలాంటి వారే అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. కేసీఆర్ సవాల్కి ఇప్పటి వరకు ఉత్తమ్ నుంచి జవాబు రాలే. ఏమన్నాడు కేసీఆర్? తుమ్మిడిహెట్టు వద్ద ప్రాజెక్టు నిర్మాణానికి తాము 152 మీటర్లకు అగ్రిమెంట్ చేస్తే ఎట్లా తగ్గిస్తారని అప్పటి పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆనాడు బేగంపేట ఎయిర్పోర్ట్లోనే సీఎం కేసీఆర్ సవాల్ విసిరారు. ఉత్తమ్ కుమార్ రెడ్డిజీ 152 మీటర్లకు మహారాష్ట్రతో అగ్రిమెంట్ చేసుకొని ఉంటే ఆ అగ్రిమెంట్ కాపీని తీసుకొనిరా, నేనింకా అర్ధగంట 40 నిమిషాలైనా ఇక్కడే ఉంటా, నువ్వు పత్రం తీసుకొని వచ్చి చూపిస్తే ఇక్కడి నుంచి ఇటే రాజ్భవన్కి వెళ్ళి రాజీనామా చేస్తా అంటూ కేసీఆర్ సవాల్ చేసిండు. ఫేక్ మాటలు గ్లోబల్ ప్రచారం చేసిన ఉత్తమ్ ఈ రోజు వరకు కూడా ఆ కాపీని తీసుకురాలే అంటూ కూడా ఒక ప్రధానమైన అంశం. ఇక రెండో అంశం ఏంది? కాంగ్రెస్ చేస్తున్న తప్పును దిద్దుకునేందుకు మేడిగడ్డకు మార్పు. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు అటు కాంగ్రెస్ చేస్తున్న తప్పు వల్ల జరిగిన ఖర్చు వృధా కాకుండా వాడడం కోసమే కేసీఆర్ ప్రాజెక్టును తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చారు. ఏపీ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్లు 152 మీటర్లు పెంచి ప్రాజెక్టు కడితే చంద్రాపూర్ జిల్లాలో 22, గచ్చిరోలి జిల్లాలో 8 గ్రామాలు మునిగే ప్రమాదం ఉన్నదని, అందువల్ల ఈ ప్రాజెక్టును ఒప్పుకునే ప్రసక్తే లేదని, కాదని ముందుకెళ్తే ప్రజాధనం వృధా కాక తప్పదని హెచ్చరిస్తూ 2013లో అంటే మహారాష్ట్ర ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌహాన్కు సంబంధించి ఏపీ సీఎంకు లేఖ రాశారు. మహారాష్ట్రను ఒప్పించకుండా, నీళ్లు ఉన్నావా లేవా చూడకుండా వైల్డ్ లైఫ్లో ఇరికించి కాంగ్రెస్ Telangana కు ద్రోహం చేసింది. కాంగ్రెస్ చేసిన తప్పును సరిదిద్దుకోవడం కోసమే కేసీఆర్ ఏం చేసిండంటే ఆ తుమ్మిడిహెట్టి కానుండి పూర్తి స్థాయిలో కూడా మేడిగడ్డకు మార్చిండు. ఇక one and only CM KCR. నాడు కేసీఆర్ ఎంత ఫేర్గా ఉన్నారంటే ప్రాజెక్టుపై ఏకంగా అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది మన దేశంలోనే తొలిసారి, ఇదొక చరిత్ర. శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు, శాసనసభలకు వివరించిన only that only CM KCR అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఇక ప్రాజెక్టుపై సమీక్షగా సీఎంగా కేసీఆర్ బాధ్యత. ఒక ప్రాజెక్టు పూర్తి చేయడానికి సమీక్షలు జరపడం ముఖ్యమంత్రి బాధ్యత. రాష్ట్రంపై, ఈ ప్రాంత ప్రజలపై ప్రేమ ఉన్నవారు ఎవరైనా కూడా అదే చేస్తారు. వాస్తవానికి సమీక్ష చేయకపోవడం తప్పు కాదు, తప్పు కానీ చేస్తే తప్ప. ఇట్లా మాట్లాడడం ఏం పద్ధతే? రివ్యూ చేస్తే రాజకీయ ప్రమేయం అని చెప్పడం అసంబద్ధం, అర్ధరహితం. నిజంగా రాష్ట్రం మీద ప్రేమ ఉన్న వ్యక్తి, ఉద్యమించి ప్రాణాలకు తెగించి Telangana సాధించిన వ్యక్తి, Telangana ప్రజలకు నీళ్ళివ్వాలని తపన పడ్డ వ్యక్తి కేసీఆర్. గనుక రాత్రింబవలు కష్టపడ్డాడు, తన్లాడిన్లు తొందరగా పూర్తి చేసి నీళ్లు అందించాలని ఆరాటపడ్డాడు. అందులో తప్పేమున్నది? కేసీఆర్ది తన రైతులకు నీళ్ళు ఇవ్వాలనే తపన, తన్లాట, ఆర్తి, కాంగ్రెస్ నాయకులకు రాజకీయ పబ్బం గడుపుకోవాలనే ఆరాటం. అంతిమంగా నిలిచేది న్యాయం, గెలిచేది సత్యం. జై Telangana, జై కేసీఆర్. ఇది హరీష్ రావు వ్యాఖ్యలు. సో ఇందులో కీలకమైన అంశాలన్నీ కూడా చూడండి, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశం కూడా ఇక్కడ చూడుర్రి. వాస్తవాలు, అవాస్తవాలు, అబద్ధాలు, రాజకీయ దురుద్దేశంతో రిపోర్ట్. కాంగ్రెస్ బీజేపీ కుట్రలో భాగమే కాళేశ్వరం విచారణలు. 60 పేజీలు అసలు నివేదికనేనా? వడ్డీ వారించారా? 665 పేజీల నివేదిక అసెంబ్లీలో పెట్టు, చీల్చి చీల్చి చెండాడతాం. నివేదికను ముందు పెట్టి సీఎం మంత్రులు పచ్చి అబద్ధాలు. తుమ్మిడిహెట్టి వద్ద కాంగ్రెస్ తట్టెడు మట్టి ఎందుకు తీయలే? కాళేశ్వరం కేసీఆర్ సొంత నిర్ణయమని కాంగ్రెస్ దుష్ప్రచారం. నిపుణుల కమిటీ నిర్ణయం, సిడబ్ల్యూసీ సూచనలతోనే నిర్మాణం. అసెంబ్లీ ఆమోదం, కేబినెట్ గవర్నర్ అనుమతులు ఉన్నాయి. ఎన్నికలు ఉన్నప్పుడల్లా రిపోర్టు పేరుతో రేవంత్ నాటకం ఆడుతుండు. కాళేశ్వరం కూలితే గంధమల్లకు కొబ్బరికాయ కొట్టినవేం? మూసికి తెస్తానన్న మల్లన్న సాగర్ నీళ్లు కాళేశ్వరానికి కావా? వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కేసుల ధారావాహికల. కాళేశ్వరం ఎండుపెట్టు, బనకచర్ల నీళ్లు జారగొట్టేందుకే. ఇది చంద్రబాబుకు రేవంత్కు గురుదక్షిణ. అందుకే డ్రామాలు. అంతిమంగా గెలిచేది న్యాయమే, వచ్చేది బీఆర్ఎస్ సర్కారే. మేడిగడ్డ పిల్లలు బాగు చేస్తాం, రైతులను బాజాప్తుగా నీళ్ళిస్తాం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. సో మొత్తానికి తన్నీరు హరీష్ రావుకు సంబంధించిన power point presentation Congress versus బీఆర్ఎస్గా మారిపోయింది. మధ్యలో బీజేపీ బలైపోయింది. సో క్లారిటీగా కూడా అనుమతులు ఉన్నాయి. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు హరీష్ రావు సమాధానం చెప్పిండు. క్లియర్ కట్గా ప్రతి విషయాన్ని కూడా క్లియర్గా చెప్పిన అంశాన్ని మనం చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ వాదన మరొక రకంగా వాళ్ళ వాళ్ళ పేపర్లలో రాసుకొస్తాం. సో ఇది ఇప్పటి వరకు హరీష్ రావు యొక్క పూర్తి స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించిన అంశం అండి. ఇప్పుడు కాంగ్రెస్ వాదన ఒకసారి చూద్దాం. ఎందుకంటే కమిషన్కు సంబంధించిన నివేదిక మరి వాళ్ళ పేపర్లలో గట్టిగా రాసుకు.